హైవేస్ konetiadimulam Chittoor జిల్లా సత్యవేడికి సంబంధించి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే. ఇతని మీద వాళ్ళ టీడీపీ నాయకురాలే నన్ను లైంగికంగా వేధించాడు, నన్ను రేప్ చేశాడు అంటూ కేసులు పెట్టింది. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అంటూ ఆ వీడియో కాల్స్ తాలూకు మెసేజ్లు మొత్తం బయట పెట్టింది. మనం వీడియో కూడా ఇచ్చాం. దాన్ని ఇమీడియట్గా అతని పార్టీ సస్పెండ్ చేశారు. ఈలోపు అతనికి హార్ట్ రిలేటెడ్ ఇష్యూ వచ్చింది. ఎందుకంటే అప్పటికే స్టంట్ వేయించుకున్నాడంట. చెన్నై ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. డిశ్చార్జ్ అయిన మరుక్షణం అతను చేసింది హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అతని తరఫున శేష్ కుమార్ అని చెప్పేసి లాయర్, ఈమె కేసు పెట్టింది కదా, ఈమె తరఫున ప్రభుత్వం తరఫున వాళ్ళు వాదించాలి. అడ్వకేట్ వచ్చేసి వరలక్ష్మి వాదిస్తున్నారు. బాధితురాలు మహిళ, బాధితురాలు is nothing but present ఉన్నట్టు డేటా ప్రకారం. కోనేటి ఆదిమూలం ఏమన్నాడు, బాధితురాలు ఆమె కాదు బాబు నేను, ఇది Honey Trap, ఆమెకి ఇష్టపడింది జరగాల్సిన జరిగిపోయింది, నేను ఎక్కడ ఆమెను హింసకు గురి చేయాల, నేను ఎక్కడ ఆమెను బెదిరించలే, వాంటెడ్గా నన్ను ఇదంతా చేశారు. ఇప్పుడు ఆమె చెప్తున్నట్టు ఎప్పుడో జూన్ జూలైలో జరిగితే ఇప్పుడు వచ్చి కేసు పెడతామేంటి అంటే నా కెరీర్ని దెబ్బతీయాలని ఆమె ఇష్టపూర్వకంగా వచ్చి చేసిన వాటిని కూడా నేనేదో వాంటెడ్గా చేసినట్టు చూపిస్తూ ఇలా కేసులు పెట్టి వేధిస్తున్నారు. సో ఇది Honey Trap, నా మీద నమోదైన కేసు ఉంది, దాన్ని కొట్టేయాలి. అది కూడా ఏ రకంగా అన్నాడు, ఆమె చెప్పింది సరే, మీరు సాక్ష్యాలు గేదర్ చేశారా, నా తప్పుందని చెప్పేసి మీరు ఎలా ఫిక్స్ అవుతారు, నా తప్పుందని మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటి, ఓన్లీ ఆమె ఇచ్చిన కేసుని పెట్టి నా మీద కేసు పెడతారా అండ్ నన్ను సస్పెండ్ చేస్తారు, కరెక్ట్ కాదు కదని చెప్పేసి అన్నాడు. ఈవెన్ నా సత్యవేడి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏమంటున్నారంటే, మా ఆయన ఎదుగుదలని చూసి తట్టుకోలేక ఇదంతా చేస్తున్నారు కొంతమంది, ఈ వయసులో ఆయన ఎందుకు ఈ రకం వేరే వాళ్ళని ఇబ్బంది పెడతాడు, ఎందుకంత ఇది చేస్తాడు అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఈ అమ్మాయి ఈమె ఏం చేసింది, ముందు వచ్చేసి మరి కేసు పెట్టావు కదమ్మా, రామ్మా, వైద్య పరీక్షలు చేయాలి, నీకు రేపు గురైనావా లేదా అన్నది తెలియాలి, లైంగిక దాడి జరిగిందా లేదా తెలియాలి రా అంటే, రుయా ఆసుపత్రికి నేను రాను నేను రాను నా ఒంట్లో బాగాలేదని ఇంటికి వెళ్ళాను. ఎప్పుడైతే ఇతను క్వాష్ పిటిషన్ వేసాడు హైకోర్టులో, ఏమని, ఆమె వైద్య పరీక్షలకి రావట్లేదు అండ్ మోర్ ఓవర్ నా మీద ఆమె ఏదైతే చెప్పిందో వాటికి సంబంధించి సాక్ష్యాలు లేవని. ఇక ఇమీడియట్గా ఏమంది, సరే నేను వస్తా, కానీ రుయా ఆసుపత్రి వద్దు, ప్రసూతి ఆసుపత్రి, మెటర్నిటీ ఆసుపత్రి ఆడకొస్తా అని చెప్పేసాను. ఆ టెస్టులు చేస్తున్నప్పుడు రెండు రోజులు ఏమో ఆసుపత్రిలో ఉంటాడు, ఆమె రెడీ అని చెప్పేసి అందంట. సో ఈ కేసు సంబంధించి ఉన్న అప్డేట్ ఏంటంటే, అతనేమో ఎప్పుడో జరిగిన ఇష్యూని ఇప్పుడు తీసుకొచ్చి పెడుతున్నారు, నన్ను Honey Trap చేసి ఇదంతా చేస్తున్నారు, నా జీవితం నాశనానికి ఇదంతా ప్లాన్ చేశారు, అవతల మహిళ అని చెప్పేసి మీరు సింపతి చూపొద్దు, వాంటెడ్గా ఇదంతా చేస్తున్నారు వాళ్ళు, ఈ కేసు కొట్టేయండి మీరని హైకోర్టుకి వెళ్ళాడు. ఆమెమో ముందేమో టెస్టులు కాదు కూడదని ఇప్పుడు టెస్టులు నేను రెడీ అని చెప్పేసి అంది. ఆ టెస్టులు చేశాక డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అప్పుడు పోలీసులు కేసు టేకప్ చేసి ముందుకు తీసుకెళ్లాలా, లేదన్నప్పుడు Honey Trap అన్నట్టు కావాలని వాటి కేసు పెట్టింది అన్నట్టు మరి కొట్టేస్తారా, కోర్టుకి ఏం చెప్తారు చూద్దాం.